హాయ్ హలో అందరికీ నమస్తే అండి. దుబాయ్ లో నా సెకండ్ Pregnancy ఎలా జరిగిందో చెప్తానన్నాను కదా. పెద్ద స్ట్రగుల్ అయితే పడలేదు, వామిటింగ్స్ కూడా లేవు. సెకండ్ మంత్ థర్డ్ మంత్ నార్మల్గానే ఉన్నిందండి. ఫోర్త్ మంత్ ఎండింగ్లో స్టార్ట్ అయింది నాకు టెన్షను. ఎందుకంటారా, అప్పుడే అండి జెండర్ చెప్తారు దుబాయ్లో. నాకు పాప అంటే చాలా ఇష్టం అండి. ముందు బాబు ఉన్నాడు కదా, ఇంకో పాప ఉంటే చాలా బాగుంటుంది అనుకునేదాన్ని. నేను మెంటల్గా ఫిక్స్ అయిపోయాను నాకు పాపే పుడుతుంది అని. బాగా ఎక్స్పెక్టేషన్స్ కూడా పెట్టుకున్నాను, ఇంకా నాకు పాపే పుట్టేస్తుంది అన్నట్టుగా. ఫోర్త్ మంత్ ఎండింగ్లో చేస్తారు అన్నాను కదా స్కానింగ్, ఆ రోజైతే రానే వచ్చేసింది. నాకు స్కానింగ్ చేసిన డాక్టరే జెండర్ రివీల్ అయితే చేశారు, చూసేయండి.
Okay. Which one do you want to break? Okay, break it then. No, it's not breaking. Pencil doesn't work.
Baby boy.
Oh.
ఏంటి నీ ఎక్సైట్మెంట్?
నాకు హ్యాపీ.
చాలా హ్యాపీనా? ఎందుకు?
ఎందుకంటే బాగున్నారని నాకు ఏమి బాబా నాకు ఏమి వేసిందంటే లేదో అని.
ఇప్పుడు హ్యాపీ?
హ్యాపీ.
నీ వల్లేరా మొత్తం.
మా వాడి నోటి మాట అయితే నిజమైపోయింది. నాకు బేబీ బాయ్ అని అయితే చెప్పేశారు. నాకు ఒక్క సెకండ్ అయితే ఏమీ అర్థం అవ్వలేదు, ఇది నిజమా కాదా అనిపించింది. ఇంకా దేవుడిచ్చిన తర్వాత మనం ఏమీ చేయలేం కదా అండి, యాక్సెప్ట్ చేయాలి. నాకు ఫిఫ్త్ మంత్ అయితే వచ్చేసింది. ఇండియా నుంచి చిన్న సారి పంపించారు నా పుట్టింటి నుంచి. నాకేమేమి కావాలన్నీ చేసి పంపించింది మా అమ్మ. అలాగా సిక్స్త్ మంత్ సెవెంత్ మంత్లోకి ఎంటర్ అయ్యాను నేను. మా చెల్లి పెళ్ళి కుదిరింది, ఇండియాకైతే వెళ్ళిపోతున్నాను నేను. మా చెల్లెలి పెళ్ళి అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఏ ఆటంకాలు లేకుండా మ్యారేజ్ అయితే చాలా బాగా జరిగింది. ఎందుకు ఇలా అంటున్నాను అంటే తనది లవ్ మ్యారేజ్. 9 ఇయర్స్ లవ్ చేసి మా ఫ్యామిలీ అందరినీ ఒప్పించి పెళ్లి పీటలు అయితే ఎక్కేసింది. ఫైనల్లీ మేమందరం కలిసి మ్యారేజ్ అయితే చేసేసాం. చాలా హ్యాపీ అనిపించింది. మ్యారేజ్లో కొన్ని పిక్స్ అయితే దిగేశాను. పెళ్లి తర్వాత కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కదా అండి, అవి అయిపోయాయి. మా చెల్లి అత్తారింటికి కూడా వెళ్ళిపోయింది. నేను దుబాయ్కి అయితే రిటర్న్ అయిపోయాను. దుబాయ్కి రాగానే నాకు ఎయిత్ మంత్ స్టార్ట్ అయిపోయింది. ఎయిత్ మంత్లోనే నాకు లాస్ట్లో ప్రీ మెచ్యూర్ పెయిన్స్ అయితే వచ్చేసాయండి. మా డాక్టర్ అయితే 3 డేస్ ఇంజెక్షన్స్ వేసింది, పెయిన్స్ అయితే స్టాప్ అయిపోయాయి. ఎక్కడ ఎయిత్ మంత్లో నాకు డెలివరీ అయిపోతుందని భయం వేసింది. నైన్త్ మంత్లో నేను ఫోటోషూట్ చేయించుకున్నాను. నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో నేను సీమంతం అయితే చేసుకోలేదండి. ఎలా అయినా ఈసారి చేసుకోవాలి అనుకున్నాను. శ్రీమంతం అంటే అన్నీ చేసి కూర్చోమ్మా అంటారు, కానీ నా విషయంలో అన్నీ నేనే చేసుకున్నాను. నాకు నచ్చినట్టు చేసుకున్నాను మా హస్బెండ్ సపోర్ట్తో.
ఇలా నా శ్రీమంతం చాలా బాగా జరిగింది. శ్రీమంతమైన నెక్స్ట్ డేనే నాకు బాగా క్రేవింగ్ ఉన్నింది బార్బిక్యూకి వెళ్ళాలి అని. అందుకే వెళ్ళిపోయాను. కడుపు నిండా తిన్నాను, తృప్తిగా తిన్నాను, మళ్ళీ మళ్ళీ తినలేను అని. మీరు అనుకోవచ్చు పూలు గాజులు ఏంటి ఇలా కూడా వెళ్తారా బార్బిక్యూకి అని, కానీ కంపల్సరీ అంటే పెట్టుకున్నానండి శ్రీమంతమైన నెక్స్ట్ డేనే కాబట్టి. అక్కడ చిన్న కేక్ అయితే అరేంజ్ చేసేసారు. కేక్ అయితే కట్ చేస్తున్నాను. శ్రీమంతమైన 1 వీక్కి నాకు డెలివరీ డేట్ అయితే ఇచ్చేసారు. హాస్పిటల్కి అయితే జాయిన్ అవుతున్నాను. దుబాయ్ ఆల్కోసిస్ ఆస్ట్రో హాస్పిటల్ అయితే నాకు డెలివరీ అయితే అయ్యింది.
తొలి సూర్యుడా నెలబాలుడా.
నాకు బేబీ బాయ్ అయితే పుట్టేశాడు. డెలివరీ సక్సెస్ఫుల్గా అయిపోయింది. ఇదండి దుబాయ్లో నా Pregnancy story అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆల్రెడీ నా డెలివరీ స్టోరీ అప్లోడ్ చేశాను, కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూసేయండి. Bye bye.